ఈ మధ్య ఒక స్ట్రేంజ్ ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది నాకు ఫ్రెండ్కి మధ్యన. ఆ విషయం ఏంటంటే, ఆ ఫ్రెండ్ నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఒకప్పుడు చాలా బాగా జేఎన్టీలో ఆడుకుంటూ పాడుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఈ మధ్య కాలంలో అనుకోకుండా తనకి వివాహమైందో లేకపోతే ఇంకేదైందో, సో ఫైనల్గా నాకు ఫోన్ చేసి కొంచెం నేను డిప్రెషన్లో ఉన్నా, I need some help అన్నాడు. సో నేను నన్ను ఒకసారి ఫోన్ చేయి, ఎలాబొరేట్గా మాట్లాడదామంటే తను ఫోన్ చేశాడు. అతను చెప్పింది ఒకటే, ప్రస్తుతం అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నిద్ర రావడం లేదబ్బా. అలాగనే I don't want to take sleeping pills also, ఎందుకంటే మళ్ళీ అవి హెల్త్కి ఏమైనా ఇష్యూ వస్తుందేమో, ఎవరు రకరకాలుగా భయపెడుతున్నారని. నిద్ర ఎప్పటి నుంచి రావడం లేదు అంటే దాదాపు ఒక one one and half year అయింది. సో ఇప్పుడే తెలుస్తుంది బాడీ కొంచెం సపోర్ట్ చేయట్లేదు, భవిష్యత్తులో కొలాప్స్ అయిపోతుందేమో అని. నేను అతనితో ఒకటే ప్రశ్న అడిగా, నిద్ర రాకపోతే ఏం చేస్తావు అంటే నిద్రపోవడానికి ట్రై చేస్తా అన్నాడు. నిద్ర రాకపోతే చేయవలసింది నిద్రపోవడానికి ట్రై చేయడం కాదు, నిద్రపోకు అసలు. ఇప్పుడు బాత్రూమ్ రాకపోతే బాత్రూమ్ పోయి ట్రై చేస్తావా? మనకి అలవాటు అయిపోయింది, ప్రపంచం అంతా పదకొండు పన్నెండు దాటగానే పడుకుంటున్నారు కాబట్టి నువ్వు కూడా పడుకుంటావు. అదే ఒకసారి నువ్వు ప్యారిస్కి పో, లేకపోతే న్యూయార్క్ పో, ఒంటి గంట అయినా రోడ్డు మీద జనాలు ఉంటారు, పార్టీలు ఉంటాయి. నేను శాండియాగో పోయినప్పుడు I have seen there, ఏముండదు అసలు, హాయిగా ఆడుకుంటారు, పాడుకుంటారు. Still twenty four hours business నడుస్తూనే ఉంటుంది, twenty four hours fashion shows నడుస్తాయి, twenty four hours art galleries నడుస్తాయి. నేను శాండియాగోలో ఉన్నప్పుడు అర్ధరాత్రి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఒక ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ చూసిన నేను. మరి ఏం చేయమంటావు అన్నాడు. నేను నీ అంతకు నీకు ఈ సమస్య నుంచి బయటపడాలనుకుంటే గనక సొల్యూషన్ ఉంది, కానీ అది నేను చెప్పినందుకు చేయకూడదు. నేను చెప్పిన దాంట్లో ఉన్న కీలకం అర్థమే మాత్రమే చెప్పాలి. ఎందుకంటే నేనేం డాక్టర్ని కాదు, లేకపోతే సైకాలజిస్ట్ని కాదు. నేను నా శరీర ధర్మాలను గమనిస్తూ అక్కడి నుంచి స్టాండ్ తీసుకుంటున్నా. సో ఏం చేయమంటే చెప్పండి, నేను ఆలోచించుకొని ఆచరించు, నేను చెప్పినందుకు మాత్రం దయచేసి చేయొద్దు అన్నా. He said okay. ఆ తర్వాత నేనేం చెప్పానంటే, ఈరోజు రాత్రి పడుకో, నిద్ర రాకపోతే నిద్రపోకంతే. మనం నిద్రపోము, నిద్ర వస్తే మనం దానికి లొంగిపోతాం. మనం ఆకలిని క్రియేట్ చేయం, మనం జీవాన్ని క్రియేట్ చేయం. మనం క్రియేట్ చేసేవన్నీ సూపర్ఫిషియల్ మెటీరియలిస్టిక్ థింగ్స్. ఒక పెయింటింగ్ క్రియేట్ చేయొచ్చు, లేకపోతే ఫోన్ క్రియేట్ చేయొచ్చు, ఒక హార్మోని క్రియేట్ చేయొచ్చు, లేకపోతే ఒక మ్యూజిక్ కంపోజిషన్ క్రియేట్ చేయొచ్చు, అంతవరకు ఓకే. బట్ ఈ ప్రపంచంలో నిద్రని క్రియేట్ చేసేవాడు ఎవడు? ఒకవేళ అది క్రియేట్ చేసినా కూడా సహజమైనది అయి ఉండదు. ఇప్పుడు స్లీపింగ్ పిల్ వేసుకుంటే అది జరుగుతుంది. ఎన్ని రోజులు వేసుకుంటావు? శరీర ధర్మం నిద్ర ఖచ్చితంగా వస్తుంది.
ఆలోచించు, నేను చెప్పినందుకు మాత్రం చేయొద్దు, నువ్వే ఆలోచించు. నిద్ర వస్తే పో, నిద్ర రాకపోతే పోకు. మరి నిద్ర రాకపోతే మరి నిద్ర పోను కరెక్ట్ నైట్ ఒంటి గంట అయింది ఏం చేయాలన్నాడు. ఏమీ లేదు, ఇల్లంతా సర్దు, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు క్లీన్ చేయి. జెన్ ఫార్ములా ఇది. నీ ఇల్లే కదా, నీ వస్తువే కదా, ఒకసారి అడ్రస్ చెయ్యి. అలాగని రప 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 ఈ మధ్య రాహుల్ గాంధీ అన్నట్టు కటాకట్ కటాకట్ అట్లా కాకుండా స్లోగా, నిదానంగా, హాయిగా, ప్రశాంతంగా పాటలు వినుకుంటూ నిద్రపోనే వద్దు అసలు. పొద్దున ఆరైంది ఏడైంది, వెళ్ళి నీ పని చేసుకో. అసలు నిద్రపోవాలన్న ఆలోచన వదిలే, అదే రుగ్మత. చాలామంది లేని సమస్యని మనస్సుకు ఇంప్లై చేసుకుని అక్కడి నుంచి దాన్ని సమస్యగా మార్చుకుంటారు. సో నిద్ర రాకపోతే పోవద్దు. సో అతను నాకు ఆలోచిస్తానని చెప్పి దాదాపు ఒక కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత, అంటే ఇది జరిగి ఒక టెన్ డేస్ అట్లా అయ్యుండొచ్చు, నేను చాలా ఆలోచించాను. నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది, ఇప్పుడు నేను ఈరోజు ఆచరించి చూస్తాను. ఇక ఇప్పుడు నిర్ణయించుకుని నేను నిద్ర వస్తే పోతాను తప్ప లేకపోతే నిద్ర పోను. అంతవరకు హాయిగా నా పని చేసుకుంటాను, సినిమా చూస్తాను are what ever. So ఇల్లంతా సర్దాలన్న ఆలోచన నాకు నచ్చింది. ఆ తర్వాత నువ్వు నచ్చినట్టుగా బట్టలన్నీ ఇస్త్రీ చేసుకుంటాను. నా ఇంట్లో ప్రస్తుతం ఎవరు లేరు, తద్వారా నాకు డిస్టర్బెన్స్ లేదు. ఒకప్పుడు అనుకో ఖచ్చితంగా నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు, అందుకని అందరూ ఊరెళ్ళిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటుంది. ఇది కూడా పూర్తిగా నేను చైతన్యంలో తీసుకున్న నిర్ణయం తప్ప నువ్వు చెప్పినందుకు ఏమీ చేయడం లేదు. ఆకలి వేయకపోతే తినకూడదు. అట్లనే ఒక వన్ ఇయర్ ఆకలి కాకపోతే అప్పుడు ఎలాగూ డాక్టర్స్ ఉన్నారు, మెడికల్ సైన్సెస్ ఉన్నాయి. సో తిరిగి బాడీ రిజువనేట్ అవుతుంది మనం పర్మిషన్ ఇస్తే. ఆ తర్వాత మా మిత్రుడు చేసిన ప్రయోగం, దాని రిజల్ట్ ఎక్స్ట్రాడినరీ. ఇంకా నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నిద్ర రాకపోతే నేను పోను. యాక్చువల్గా I never force my body to sleep. నేను అందుకే ఉద్యోగం చేయడం లే. మిగతా వాళ్ళందరికీ ఉద్యోగ ధర్మం ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి పాపం. సో అతను టెన్ డేస్ క్రితం రాత్రి అయింది, పడుకుంటే నిద్ర రాలేదు. లేచి మెల్లగా ఇల్లంతా క్లీన్ చేయడం మొదలుపెట్టాడు. పొద్దున ఆరైంది, వాకింగ్కి వెళ్ళాడు, కూరగాయలు తెచ్చాడు. ఏ నిద్ర, దాని ఛాయలు లేవు. ఆ తర్వాత మెల్లమెల్లగా సాయంత్రం అయింది, ఇల్లంతా క్లీన్గా సర్దాడు. నాకు మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాడు, ఫోటోలు కూడా పెట్టాడు. నా ఇంట్లో ఇన్ని వస్తువులు ఉన్నాయా అణువణువు మొదటిసారి చూస్తున్నాను అబ్బా. కిచెన్లో ఉన్న పాత్రలతో సహా గోడలు, ఎవ్రీథింగ్, బాత్రూమ్, ఎవ్రీథింగ్ అయిపోయింది.
తర్వాత తనకు నచ్చిన పుస్తకం నేనే సజెస్ట్ చేసిన ఆల్కెమిస్ట్ చదవని చెప్పాను. He started reading Alchemist. తన జీవితంలో ఇట్లా ఎప్పుడు చేయలే. అంటే మనం నిరంతరం పనిచేయడం మనం మర్చిపోయాం. పనిలోనే విశ్రాంతి, విశ్రాంతిలోనే పని, ఒక ధ్యాన పద్ధతి ఉంది. ఇప్పుడు నేను కొంతవరకు అది పాటిస్తాను. ఇంకా ప్రత్యేకంగా విశ్రాంతి, ప్రత్యేకంగా చిల్ అవుట్ టైము, లేదా ప్రత్యేకంగా పార్టీ టైం అట్లేం లేదు. పనిలోనే పార్టీ, పార్టీలోనే పని. ఆ తర్వాత ఆ రోజు రాత్రి గడిచింది, నిద్ర ఛాయలేమీ లేవు. ఎప్పుడో తెల్లవారుజామున నాలుగు ఐదు ప్రాంతంలో నిద్ర వచ్చినట్టు అనిపించి నాకు ఫోన్ చేశాడు. నేను నిద్ర ఆపుకోగలిగితే ఆపుకో, అది సంపూర్ణంగా రాని, ఖచ్చితంగా వస్తుంది అది. ఆ తర్వాత ఆ రోజు మార్నింగ్ సిక్స్ అయింది, సెవెన్ అంటే ఇప్పటి నిద్రపోక థర్టీ థర్టీ ఫైవ్ అవర్స్ అయింది. తన జీవితంలో ఎప్పుడు అట్లా చేయలే. ఇంకోటి, ఈ ప్రయోగం తను సంపూర్ణంగా ఏమంటారు అంగీకారంతోనే చేస్తున్నాడు. ఆ తర్వాత మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ మెల్లగా మధ్యాహ్నం అయిన తర్వాత ఒక గాఢమైన నిద్ర వచ్చి పడుకున్నాడు. So next day morning six o'clock వరకు అసలు తెలియదు అతను నిద్రపోయినట్టు, అంత గాఢంగా నిద్రపోయాడు. పొద్దున్న నాకు ఫోన్ చేసి చాలా ఆనందంగా చెప్పాడు, ఎంత బాగుందబ్బా నిద్ర అని. నేను చెప్పాను, నా ఆత్మకథలో నేను ఒక చిన్న లైన్ కూడా రాసుకున్నాను. అంటే మరణ సదృశ్యమైన నిద్ర ఒక సహజ సమాధి, ఒక సహజ ప్రశాంతత, దాని అందము కానీ దాని విలువ కానీ ఎన్ని కోట్లు ఇచ్చినా తీర్చుకోలేం. అసలు నిద్ర అనేది ఒక్కటి తీసేస్తే మానవ జాతిలోంచి ఒక గమ్మత్తైన విక్షిప్తత ఏర్పడుతుంది. అందుకని నిద్ర అవసరం, నిద్ర అవసరం. సో ఈ చిన్న ఇన్సిడెంట్ ఎందుకో నాకు గుర్తొచ్చి చెప్పానంతే. ఇది నేను ఊరికే విషయాన్ని విషయంగా చెప్పాను, కానీ ఎవరి చైతన్యంలో వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి. ఒక వ్యక్తి చెప్పినంత మాత్రాన ధ్యానం కుదరదు. అది ఎందుకు చేస్తున్నావో తెలిసిన తర్వాతనే నిజమైన ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఒక వ్యక్తి వైలిన్ ఎంతైనా చెప్పొచ్చు, నీకు ఆసక్తి లేకపోతే ఎప్పటికి రాదు. ఏ రోజైతే నీలో ఆసక్తి ఒరిజినేట్ అవుతుందో, లేదా నాలో ఆసక్తి ఒరిజినేట్ అవుతుందో, then everything will be transformed. ఇక్కడి నుంచే మీలో ఉన్న నిద్రకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ సరస్సు వయసు.